Praise the Lord. నేటి దిన వాగ్దానము: మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. మీరు ఎప్పుడైనా కోపంతో ఏదైనా చేశారా? తర్వాత పశ్చాత్తాపపడ్డారా? విశ్వాసంలో ఆదర్శప్రాయమైన మోషే వంటి వ్యక్తి కూడా ఒక కార్యాన్ని చేసి ఆ తర్వాత దాని విషయంలో పశ్చాత్తాపపడ్డాడు. ఇశ్రాయేలు మనుష్యులు ఎడారిలో ఉన్నప్పుడు నీటి కొరత కారణంగా వారు తీవ్రంగా ఫిర్యాదు చేశారు. కాబట్టి దేవుడు మోషే మరియు అహరోనులకు నిర్దిష్టమైన ఆదేశాలను ఇచ్చాడు. వారి కన్నులెదుట ఆ బండతో మాటలాడుము, అది నీళ్ళిచ్చును అని చెప్పాడు. నీరు ప్రవహించినప్పటికీ విషాదకరమైన పరిణామాలు ఎదురయ్యాయి. దేవుడు తన మనుషులకు వాగ్దానం చేసిన దేశంలోకి ప్రవేశించడానికి మోషే అహరోనును అనుమతింపబడలేదు. అయితే ఆయన ఇంకా కృపచూపి మోషే దానిని దూరం నుండి చూసేందుకు అనుమతించాడు. మోషేకు కృప చూపినట్లు ఆయన అవిధేయులమైన మనకు భీకర ఎడారిలో ఇంకా కృప చూపుచున్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనములు. కష్టమైన పరిణామాలు ఉన్నప్పటికీ నీకు నాకు నిత్యమైన నిరీక్షణను ఇస్తున్నావు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.